హిమం పసంద్ మన పరిసర ప్రాంతాల్లో ఈ వాతావరణంలో పంట సరిగా రావట్లేదని మా నాన్నగారు కొంతమంది రైతులు చెప్పడం జరిగింది.
హ్మ్.
సరే, ఎందుకైనా మంచిదని ముందు జాగ్రత్త చర్యగా ఈ హిమం పసంద్ చెట్టుకి ఈ చిన్న రసం మామిడి కొమ్మని గ్రాఫ్టింగ్ చేశాను. చిన్న వయసులోనే, రెండు సంవత్సరాల వయసులో చేశాను.
ఓకే.
చేయటం వల్ల ఏంటంటే ఈ చిన్న రసం కొమ్మ ఇంత పెద్దదయింది. అంటే ఈ చిన్న రసం అనేది మా నూజివీడు పరిసర ప్రాంతాలకే ఉన్న వాతావరణానికి బాగా సూట్ అవుద్ది అనమాట. ఇది ఎటు ఇది ఎప్పుడు ఇది ప్రతి సంవత్సరము కాసిద్ది ఈ రసాలు. ఈ ఇమాం పసంద్ ఏంటంటే ఈ కాపు రాకపోయినా సరిగా రావట్లేదు. ఇది ఇది కాపు రాకపోయినా ఈ రసాలు మాత్రం ప్రతి సంవత్సరం కాస్తుంది. అంటే ఇలా ఒక చెట్టుకే మనం రెండు రకాలు కట్టుకున్నట్లయితే ఒక పంట రాకపోయినా మరొక పంట అనేది ప్రతి సంవత్సరం వస్తుంది. దీనివల్ల రైతుకి నష్టం అనేది ఉండదన్నమాట.
ఓకే.
ప్రతి చెట్టు నుంచి కొంత ఈల్డ్ అనేది వస్తుంది. రెండు రకాలు కాస్తేనేమో మంచిగా ఫుల్ ఈల్డ్ వస్తుంది. ఒక రకం కాసినప్పుడు కొంత ఈల్డ్ అనేది వస్తుంది.